గ్రేటర్ హైదరాబాద్లో రాత్రి నుంచి వర్షం పడుతోంది. Hitech City, Shaikpet, Banjara Hills, Jubilee Hills, Panjagutta, Ameerpet, ఖైరతాబాద్లో కుండపోత వాన పడింది. ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, బోరబండ, సనత్ నగర్, కూకట్పల్లిలో రాత్రి వర్షం దంచి కొట్టింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మాదాపూర్లో రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. ఉదయం నుంచి సిటీలోని పలు ప్రాంతాల్లోనూ మోస్తరు నుంచి తేలికపాటి వర్షం పడుతోంది. రైట్, సిటీలో వర్షం, రైన్ అలర్ట్స్ కు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాంప్రసాద్ లైవ్ లో ఉన్నారు. డీటెయిల్స్ తెలుసుకుందాం. రాంప్రసాద్, ఎక్కడెక్కడ వర్షం పడుతోంది, రెయిన్ అలర్ట్స్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ చంద్రిక, నిన్న సాయంత్రం మొదలైనటువంటి వర్షం అయితే ఎడతెరిపి లేకుండా హైదరాబాద్ వ్యాప్తంగా చాలా ప్రాంతాలలో అయితే వర్షం కురుస్తూనే ఉంది. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి మాదాపూర్లో ఉన్నాం. మాదాపూర్లో అయితే గమనించవచ్చు, ఇక్కడ దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో అయితే రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి అయితే ఇటు రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షానికి హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో అయితే రోడ్లపై నీరు వచ్చి చేరడం జరిగింది. అంతేకాకుండా ఇటు వాటర్ను కూడా ఎక్కడ కూడా లాగిన్ పాయింట్స్ వద్ద ఇటు స్టోర్ అవ్వకుండా ఇటు సంబంధిత శాఖల అధికారులు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మనం ఒకసారి గమనించవచ్చు. దుర్గం చెరువు ముందున్న ప్రాంతాన్ని అయితే మనం గమనిస్తే దుర్గం చెరువు నుంచి ఇటు కేబుల్ బ్రిడ్జి వైపు వెళ్ళేటువంటి ప్రాంతంలో అయితే కొంత వాటర్ స్టాగ్నేట్ అయినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇటు ఉదయాన్నే కార్యాలయానికి వెళ్ళేటువంటి ప్రజలందరూ ఒకసారిగా రోడ్డు మీదకి రావడంతో అయితే ఇటు రోడ్లన్నీ కొంత ఇటు వాటర్ నిలిచి ఉండడంతో ఇటు వాహన ప్రయాణికులు కూడా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూస్తే హైదరాబాద్లోని చాలా ప్రాంతాలు ఇటు జూబ్లీ హిల్స్తో పాటు బంజారా హిల్స్, షేక్పేట్, అదేవిధంగా లింగంపల్లి, కూకట్పల్లి తదితర ప్రాంతాల్లో ప్రస్తుతం కూడా ముసురు కొనసాగుతూనే ఉంది. ముసురు కూడా మరొక మూడు గంటల పాటు కూడా హైదరాబాద్లో ఈ ముసురు కొనసాగడంతో పాటు చాలా ప్రాంతాలలో ఇటు వర్షం కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా మనం చూస్తే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారుల నివేదికల ప్రకారం అయితే రానున్న రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క వర్షం ఇలాగే కంటిన్యూ అవుతుందని చెప్పేసి అయితే ఇప్పుడు మనం నివేదికలు చెప్తున్న క్రమంలో అయితే ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇటు ఎడతెరిపి లేకుండా ఇటు కురుస్తున్నటువంటి వర్షాలకైతే ముఖ్యంగా ఇటు హైదరాబాద్లోని కొన్ని కొన్ని లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు వాతావరణ శాఖ హెచ్చరించడంతో పాటు సంబంధిత శాఖలకు కూడా దీనికి సంబంధించినటువంటి ఒక నివేదికలను కూడా పంపడం జరిగింది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలే కానీ అదేవిధంగా ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో కూడా వర్షం ప్రభావం కొనసాగుతున్న క్రమంలో అయితే మనం చాలా ప్రాంతాలలో ఇటు వర్షానికి సంబంధించి ఇటు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు కానీ అదేవిధంగా కార్పొరేషన్లకు సంబంధించినటువంటి సిబ్బంది, అదేవిధంగా ఇటు జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా అధికారులు కూడా ఎక్కడికక్కడ వాటర్ అయితే స్టాగ్నేట్ కాకుండా ముఖ్యంగా ఇటు పై ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రాంతం కింది ప్రాంతానికి సజావుగా వెళ్లేందుకైతే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఇటు జిహెచ్ఎంసీతో పాటు ఇటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి యొక్క మ్యాన్ హోల్స్ వద్ద కూడా ఎక్కడ కూడా వాటర్ లాగిన్ అవ్వకుండా అయితే పర్యవేక్షణ అనేది కొనసాగుతా ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇప్పటికే గత నాలుగు రోజుల నుంచి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్న క్రమంలో ఈ సంబంధిత శాఖల అధికారులందరూ కూడా సమన్వయంతో ఈ యొక్క వర్షాలకు ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బందులు పడకుండా అయితే చర్యలు చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తే లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇటు జిహెచ్ఎంసీతో పాటు అదేవిధంగా ఇటు విద్యుత్ శాఖ, అదేవిధంగా police, law and order, traffic, Hydraa సంబంధిత శాఖలన్నీ కూడా ఈ యొక్క పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు ముఖ్యంగా ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో అయితే ఇటు జిహెచ్ఎంసీ మేయర్ కూడా ఇప్పటికే ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడా కూడా సమస్యలైనా ఉన్నట్లయితే ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని కూడా ఇప్పటికే ప్రజలకు సూచన చేసిన క్రమంలో ఇటు హైదరాబాద్లో ఏ ప్రాంతంలో అయినా కానీ కూడా ఇటు వాటర్ లాగిన్ సమస్యలే కానీ లేదంటే ఇప్పుడు వర్షంతో పాటు కొంత గాలులు కూడా వీస్తున్న క్రమంలో అయితే ఎక్కడైనా ట్రీ ఫాలింగ్ ఎక్కడ ఉన్నా కానీ కూడా వెంటనే ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి toll free number zero four zero two double one double one triple one నెంబర్కు కాల్ చేయొచ్చు. లేదంటే అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి help line number nine triple zero double one three double six number నెంబర్కు కూడా కాల్ చేసి సమాచారం ఇచ్చినట్లయితే సంబంధిత శాఖలు క్షణాల్లోనే అక్కడికి వచ్చి సమస్యను పరిష్కరించేందుకు సిద్ధంగా ఉంటాయని చెప్పేసి ఇటు జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి చెప్పడంతో పాటు మనం చూస్తున్నాం ఈ యొక్క వర్షాన్ని ముందుగానే ఇటు అంచనా వేసినటువంటి అధికారులు అయితే నిన్న జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కమిషనర్ కర్ణన్ కూడా చాలా ప్రాంతాల్లో కూడా తిరగడంతో పాటు అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి గురించి కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో ఎప్పుడు వర్షం వచ్చినా కానీ కూడా ఎదుర్కొనేందుకైతే సంబంధిత శాఖలన్నీ కూడా పర్యవేక్షణతో ముందుకు సాగుతున్న క్రమంలో మరొక రెండు గంటల రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క వర్షాభావ పరిస్థితుల ప్రభావంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసినటువంటి పరిస్థితి హైదరాబాద్లో కొనసాగుతుంది. Chandrika.
Right, thank you Ramprasad.